హలో హలో
స్టేజ్ మీద ఉన్న వాళ్ళు పక్కకు జరగండి, వెనకున్న వాళ్ళు కనపట్ల. Please please.
Hello Babu, A sound system ఏడా? పెంచు పెంచు పెంచు.
అన్న, సౌండ్ అవుట్ వస్తలేదే ఇది.
హలో బ్రదర్, సౌండ్ పెంచండి బ్రదర్ ప్లీజ్. హలో
అన్న, సౌండ్ అవుట్ వస్తలేదు అన్న, దయచేసి కొంచెం సౌండ్ పెంచాలి, అవుట్ రావట్లేదు.
hello, mic check. Hello, mic check. ఎక్కడ సౌండ్ అయినా ఎక్కడ ఉందండి?
దయచేసి అందరు.
इसको थोड़ा आवाज उठाओ भाई. మీరందరూ ఆగండి, నేను చెప్తా, మీరు సైలెంట్గా ఉంటే నేను చెప్తా. భయ్యా సౌండ్ సరిపోతుంది భయ్యా. ఎందుకు కదా మాలోళ్ళను చూసి ప్రతి కులం వాడు వీళ్ళు వెంట్రుక కూడా పీకరని ధైర్యంగా ఉన్నారు. డిసిప్లిన్ లేని జాతి ఏదైనా ఉందంటే ఈ రోజు మీడియా సమక్షంలో చూస్తున్నాడా? విఐపీలందరూ వెనక కూర్చున్నబట్టి ఏమాత్రం జ్ఞానం లేకుండా దయచేసి ప్లీజ్ జరగండి, ప్లీజ్ జరగండి. అవతల లైవ్ లో ప్లీజ్ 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 మల్లేశ్వర్ గారు, పంతగాని రమేష్ గారు తప్ప దయచేసి ఎవరు ఉండద్దు. ఈ విఐపీలు ఎందుకు పిలుచుకున్నట్టు మనం అన్నా ప్లీజ్ దయచేసి ప్లీజ్ ప్లీజ్ ఒక 2 నిమిషాలు మాట్లాడి దిగిపోతాను. సిగ్గుపోతుంది అవతల V6 లో మనది కింద కామెంట్లు పెడుతున్నారు, ఎక్కడికి కూడా క్రమశిక్షణ లేదని చెప్పేసి. జరగండి ప్లీజ్ అన్నా. ఒక్కటి చెప్తున్నా, నేను మాట్లాడాలా వద్దా? నేను మాట్లాడాలన్న వాళ్ళు చేయలేపండి. వీళ్ళందరి పక్కకు మీరే చెప్పండి, వెళ్ళిపోమని చెప్పి చెప్పండి మీరే. ఇంతమంది గెస్టాలు కూర్చుని పెట్టుకో దేనికోసం? ఇది డ్రామా కంపెనీనా? V6 లో లైవ్ నడుస్తా ఉంది, కింద కామెంట్లు పెడుతున్నా మాలలో డిసిప్లిన్ చూడండి అని, మాలలో డిసిప్లిన్ చూడండి అని కింద కామెంట్లు పెడుతున్నారు. ఇదే ఆంధ్రప్రదేశ్ లో పుట్టినటువంటి ఎంఆర్పిఎస్, ఆంధ్రప్రదేశ్ లో పుట్టిన ఎంఆర్పిఎస్ అత్యధికంగా మాలలు ఉన్న రాష్ట్రంలో ఎంఆర్పిఎస్ పుట్టింది అంటే మనం ఎంత బలహీనులమో అర్థం చేసుకోవాలా?
దయచేసి వెళ్ళండి బ్రదర్ ప్లీజ్. నేను స్టేజ్ మీద మాట్లాడిన తర్వాత 10 సెకండ్లు కూడా ఉన్నాను, నేను కేవలం మాట్లాడిపోతాను. మళ్ళీ చెప్తా ఉన్నా, మల్లేశ్వర్ గారిని పక్కన పెట్టి అందరూ పక్కన జరగండి ప్లీజ్. ఇక్కడ ఉన్న విఐపీలు ఎవరు కనిపిస్తున్నారు వాళ్ళకి? ఏ ఆ ఫోటో కెమెరా ఏమనకండి పాప, ఆయన లేకపోతే ఎట్లా? మాలలం మే మాలలం మహామల్లా యోధులం, ఈ దేశమూల వాసులం, నాగరికత నాందులం, ఉద్యమాల బిడ్డలం, అస్తమించని పద్దులం. ఎవరం మనం? ఎవరం మనం? చివరి వరకు వినిపిస్తుందా? ఒకసారి జై మాల చేయలేపాలి వెనుక జై మాల. ఒకవైపు మాలలంటే అసమర్థులు, మాలలంటే సైకోలు, మాలలు దోపిడీదారులు, మాలలు దోచుకున్నారు, మాలలు ఐక్యంగా ఉండరు అని మాట్లాడుతున్న వాళ్ళకి ఒక మాల బిడ్డగా ఈ దేశంలో, కేవలం ఈ తెలుగు రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో సబ్బండ జాతులకి, సబ్బండ వర్గాలకి, రైతులకి, కూలీలకి, మజ్దూర్లకి, ముస్లింలకి, మైనార్టీలకి, క్రైస్తవులకి, బీసీలకి ఎవరికి అన్యాయం జరిగినా వాళ్ళ తరపున నిలబడ్డది మాలోడే. కావాలంటే ఒకసారి వెనక్కి వెళ్ళి మాలల యొక్క చైతన్యాన్ని అవహేళన చేస్తున్న వాళ్ళు ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూసుకోండి. ఈ తెలుగు నేల మీద మాలలని మాదిగలని కారంచెడు చుండూరు సాక్షిగా ఊచకోతకొస్తే మరి దళిత జాతి పక్షాన నిలబడి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు తీసుకొచ్చింది ఇదే మాలల సంగతిని గుర్తు చేస్తా ఉన్నా. మందకృష్ణ గారు, మీరు మాలని సైకోలు అంటున్నారు, మాలలని దోసుకున్నారంటున్నారు. మరి ఒకవేళ ఈ మాలలు సైకోలైతే ఆ రోజు ముక్కలు ముక్కలుగా నరికిన మాదిగ సహోదరుల ముక్కలని ఢిల్లీ నడిబొడ్డున భారత రాజ్యాంగం ప్రకారం మరి న్యాయం కోసం పోరాటానికి సమర శంకరవం ఊదినటువంటి వ్యక్తులు మాలలే. వాళ్ళు సైకోలైతే ఆ మాలలు సైకోలైతే మన మాదిగ జాతికి న్యాయం ఎవడు ఇప్పించిండని ఈ గుంటూరు సభ సాక్షిగా ప్రశ్నిస్తున్నా. చివరికి మీరు ఏ కమ్మలైతే ఏ కాపులైతే మాలా మాదిగలు కలిసి ఉంటే రాజకీయ అధికారం వైపు అడుగులేస్తున్నారని భయపడి నిన్ను పెంచి పోషించిన వాళ్ళు ఎవరు అని ప్రశ్నిస్తున్నా. భారత రాజ్యాంగం యొక్క సంరక్షణ వైపు, భారతదేశంలో ఉన్నటువంటి పీడితుల వైపు నిలబడ్డది మాలలు. కానీ నువ్వు ఎటువైపు నిలబడ్డావు? ఎవరైతే మాల మాదిగల్ని ఊచకోత కోసిండ్రో, ఎవరైతే మాల మాదిగ స్త్రీలని రేపులు చేసి చంపిండ్రో, ఎవరైతే ఈ మాల మాదిగలకు విద్యను దూరం చేసి కేవలం ఈ జాతి యొక్క రక్తాన్ని తాగుతున్నారో వాళ్ళ పంచన చేరినటువంటి నువ్వా మనువాదివి? రాజ్యాంగం కోసం నిలబడ్డ ఈ ధన్యజీవులు మాలలు మనువాదులు ఆలోచించుకో. నేను నీకంటే చిన్నవాన్నైనా, నీకంటే వెనక పుట్టినా, ఇదే ఆంధ్రప్రదేశ్ లో నువ్వు ఒక ఉద్యమకారుడిగా ఉన్నప్పుడు జరిగిన ఒక సంఘటనను గుర్తు చేస్తా ఉన్నా. మందకృష్ణ మాదిగ గారు, ఆయనతో పాటు V6 లో లైవ్ చేస్తున్నా మనువాదుల పంచన చేరిన వాళ్ళకి సవాలుగా చెప్తా ఉన్నా, వరదలు వచ్చి 1969లో వరదలు వచ్చి మనుషుల యొక్క జీవన చిత్రం ఉల్టా పల్టా అయినాడు. అక్కడ ఉన్నటువంటి బర్రెగొడ్ల ఆవుల యొక్క చనిపోయిన చర్మాన్ని ఒలుస్తున్నటువంటి ఇద్దరు మాదిగలని అక్కడ ఉన్నటువంటి కమ్మలు బ్రతికి ఉన్నటువంటి జంతువుల యొక్క జంతువులను కోసి వాటి యొక్క కళేబరాల నుంచి చర్మాన్ని తీస్తున్నారని చెప్పి చెట్టుకు కట్టేస్తే రెండు రాష్ట్రాలని గడగడలాడిస్తూ భారత రాజ్యాంగం ప్రకారం మనువాదులకు ముచ్చమటలు పట్టిస్తున్న దక్షిణ భారతదేశ అధ్యక్షుడు digamber kamble గారు ఇప్పుడే సభా వేదిక మీదకి విచ్చేస్తున్నారు. దయచేసి గట్టిగా మీ కరతాళ ధ్వనుల మధ్యలో ఆయనకు స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఆ జంతువు యొక్క చర్మాన్ని వలుస్తున్నటువంటి మాదిగ సహోదరులని ఆ కమ్మలు చెట్టుకు కట్టేసి విపరీతంగా కొడితే ఆ విషయం తెలుసుకున్నటువంటి సాయంత్రం సమయంలో సుబ్బారాయుడు గారు అనేటువంటి ఒక మాల సర్పంచ్ మాలలందరినీ ఏకం చేసి నా మాదిగ సహోదరులని చిత్రవద చేస్తున్నారని చెప్పి చేతిలో పరిసలను, కత్తులను, బల్లేలను పట్టుకొని ఆ కమ్మలకు ఎదురు తిరిగి ఆ మాదిగలను విడిపించి దగ్గరలో ఉన్నటువంటి ఆసుపత్రికి తీసుకెళ్లి ప్రథమ చికిత్స చేయించి తన ఇంట్లో కూర్చోబెట్టుకొని భోజనాన్ని పెట్టి సురక్షితంగా వాళ్ళ ఇళ్లలోకి వదిలితే, మన ఏరియాలో ఉన్నటువంటి ఈ మాల నాయకుడు, మన ఏరియాలో పుట్టి పెరిగినటువంటి ఈ మాల సర్పంచ్ గాడు ఎక్కడో ఉన్నటువంటి మాదిగల కోసం మాతో గొడవ పడతాడా అని కమ్మలు కాపులు కలిసి ఆ సర్పంచ్ గారి ప్రాణాన్ని తీస్తే ఆ ప్రాణం కేవలం ఒక మాలవాడి ప్రాణం కేవలం మాదిగల కోసం పోయింది అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. మందకృష్ణ మాదిగ గారు చరిత్ర సవాళ్ళను స్వీకరించే దమ్ము నీకుంటే లక్షలాది మాలల త్యాగం చెప్పే శక్తి మాకుంది. మనువాదులు వేస్తున్నటువంటి రకరకాల ప్రయోజనాలను ఆశించి మాలలని సభ్య సమాజం ముందర చెడ్డవాళ్ళుగా నువ్వు చిత్రీకరిస్తున్నావేమో. నీ 30 సంవత్సరాల సామ్రాజ్యాన్ని 15 రోజుల ఒక్క తన్నులంతే పేక మేడలాగా ఊగింది. మాలలు సమన్వయకర్తలు, ఓపిక కలిగిన వాళ్ళు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులు, జ్ఞానవంతులు, శీలవంతులు, ప్రజ్ఞావంతులు. కాకపోతే గిట్లనే కొంచెం నాయకత్వం కోసం లొల్లి పడతారు, అవతలోడు తిట్టుకుంటాడేమో అనేటువంటి ఆలోచన లేకుండా స్టేజ్ల మీదనే గుసలాడతారు, గొడవ పడతారు. నేను మీ తమ్ముడినైనా, మీకంటే వయసులో చిన్నవాడినైనా సత్యానికి ఉండే శక్తి అది. కాబట్టి దయచేసి ఇలాంటి పునరావృతం కాకుండా చూడండి. మీరు నడిపితేనే వీళ్ళందరూ వచ్చారు, వీళ్ళని సక్రమైన మా మార్గంలో నడపాల్సిన బాధ్యత కూడా మీ అందరిపై ఉందని రెండు చేతులు జోడించి వేడుకుంటున్నా. ఎంతో కష్టాన్ని కోర్చి రాత్రింబవళ్ళు మీరు కష్టపడి ఇంతమంది జనాల్ని ఇక్కడ కూర్చునబెట్టి మీరే డిసిప్లిన్ కోల్పోతే అవతలోడు అక్కడ ఉండి నవ్వుతా ఉన్నాడు. <laughs> మాలలు ఇండిసిప్లినరీ మాలలు అంటున్నారు. మనం డిసిప్లిన్ లేని వాళ్ళమా? మనం డిసిప్లిన్ లేని వాళ్ళమా? మనం ఎవరి వారసులం? 28,000 మంది పేష్వాలను ఊచకోత కోసిన మహర్ వారసులం.
మరి ఇప్పుడు కత్తులు పట్టుకొని చంపుదామా? జ్ఞానంతో అజ్ఞానంపై యుద్ధం చేయాల్సిన సమయం ఆసన్నమైంది. మీది రాబోయే రోజులలో భవిష్యత్తు మిత్రులారా, మీరందరూ చూసిండ్రు, తెలంగాణలో మాలలందరినీ ఏకతాటి మీద తీసుకొని వచ్చి నేను కుర్చీ మీద కూర్చోకుండా ఏం చేసినా అటు ఇటు తిరుగుతూ అందరినీ సమన్వయం చేసినా లేదా? That is our discipline. వర్షం పడతా ఉంది, ఏమని చెప్పినా మీరు ఒకవేళ ఈ యుద్ధ భూమి నుంచి పారిపోతే మీరు బ్రతికి ఉన్న శవాలు, మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులు కాదు. ఈ రోజు ఈ గుంటూరులో జరిగిన సభ, ఈ గుంటూరు జరిగిన సభ ద్వారా ఇది కేవలం గుంటూరులో మాత్రమే మొదలైంది. ఇన్ని లక్షల మందితో గుంటూరులో మొదలైంది. ఇంకా ఎన్ని జిల్లాలు ఉన్నాయి? మాలలని సైకోలన్న వాడికి పిచ్చి పట్టి రోడ్డు మీద తిరిగేంత వరకు మాలలని మనువాదులు అన్న వాడిని, మాలలని మనువాదులు అన్న వాడిని ఆ మనువాదులే పిచ్చోని చేసేంత వరకు. ఈ సందర్భంగా ఒక విషయం చెప్తా ఉన్నా, గౌరవనీయులు digamber kamble గారు దయచేసి స్టేజ్ మీదకి రావాలి సార్ ప్లీజ్. మిత్రులారా, ఒక మాట అడుగుతా, మీరు సమాధానం చెప్తారా? గౌరవ నరేంద్ర మోడీ గారు తుమారా అకౌంట్ మే కిత్నా లాఖ్ రూపాయ ఆయేగా అన్నాడు. మీ జీరో బ్యాలెన్స్ అకౌంట్ తీయండి, మీ దాంట్లో లక్షల రూపాయలు వేస్తానన్న నరేంద్ర మోడీ గారు వేశారా? మరి ఆయన వర్గీకరణ చేస్తారట ఈ మందకృష్ణ మాదిగ గారు నమ్ముతున్నారు. రైతుల కోసం నల్ల చట్టాలు తీసుకొచ్చిన నరేంద్ర మోడీ గారు, ఈ దేశంలో పుట్టి పెరిగినటువంటి ముస్లిం మైనార్టీలని ఈ దేశం నుంచి పారదోలాలని ప్రయత్నం చేసిన నరేంద్ర మోడీ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలని ఈ దేశంలో పాతి పెడుతున్న నరేంద్ర మోడీ గారు, ఆయనతో స్నేహం చేసిన మన బాబు గారు, మన బాబు గారికి కూడా తెలుసు, 2004లో చేసిండు రాజ్యాంగానికి వ్యతిరేకంగా, ఏమైంది? 2006లోనే పోతివిరో రామన్న. ఓనా మాదిగ సహోదరులారా, ఈ సభ నుంచి ఒక మంచి మాట చెప్పదలుచుకున్నా మీకు. మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మార్గంలో నడవండి, మీరు అన్ని రకాల సౌలభ్యాలు పొందుతారు. మిమ్మల్ని నమ్మిస్తున్న నాయకుడు ఎవరిని నమ్మిండంటే యావత్తు 120 కోట్ల జనాభాని మోసం చేసిన ఒక పెద్ద మాయగాన్ని నమ్మిండు. అలా మాలలమైన మనం మాలల యొక్క చరిత్రను తెలుసుకొని డిసిప్లిన్ గా ఉండి పాడతా పాడతా, మీరు నాతో పాటు పాడతారా?
నడవరమాల నడుం కట్టరమాల పాడాలి. మీరు వాడితే స్టేజ్ మీద ఉన్న వాళ్ళ మనలకు కూడా ఉత్తేజం రావాలి. కేక ఈ పవన్ కళ్యాణ్ కోరినట్టు ఒర్రకురు, ఇగో ఇట్లా ఒర్రి ఒర్రి ఆయన బాగా చేసేవద్దు. నడవరమాల నడుం కట్టరమాల. ఈ అద్భుతమైన పాట రాసిన రచయిత గోరేటి రమేష్ గారు, మా తెలంగాణ పాటల సారథి. నడవరమాల నడుం కట్టరమాల,
మాల నడుము గట్టర
తరమాల
లేవరమాల నిద్దుర లేపరమాల.
లేవరమాల నిద్ర లేపరమాల.
ఎవరే ఆ పాట? వామ్మో హలో అదే. పద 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 అడుగులేస్తూ నడు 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 ఉరకలేస్తూ, పద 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 అడుగులేస్తూ నడు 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 ఉరకలేస్తూ.
పద పద అడుగులేస్తూ నడు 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 బుర్రకలేస్తూ సాగుతున్న సమరానికి సాయమవ్వగా, జరుగుతున్న పోరుకు నువ్వు సిద్ధమవ్వగా,
అరే నడవరమాల నడుం కట్టరమాల, లేవరమాల నిద్దుర లేపరమాల.
నడుము దురలే పరమాల.
ఏమంటున్నాడు? ఏమంటున్నాడు? మాలలంత మనువాదులు అంటూ నిందలేస్తుంటే, ఏండ్లకేండ్లు మా సొమ్మును దొబ్బి తిన్నారంటుంటే,
చెప్పి చెప్పి ఇన్నేళ్లుగా అబద్ధాల సమాధిపై నిజాన్నంత పాతరేసి నిన్ను దోషిగా నిలబెడితే
నిజాన్నంత
సిగ్గు చరం లేదా నీకు ఇంట్లో వండుకుంటవేరా? నిజమేందో విప్పి చెప్పు నిప్పు రవ్వలై లేవగ నడవరమాల నడువు గట్టరమాల.
మనమంతా కూడా కలిసికట్టు, మళ్ళా చిరు స్టేజ్ మీద అందరూ మనమందరం కూడా కలిసికట్టుగా ఉంటూ కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. అన్న చివరిదాకా వినబడుతుంది అన్న, మీరు ఎవరు సపోర్ట్ చేస్తలేరు అన్న. ఒక్కసారి చేయలేపటి పైకి జై భీమ్. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. రెండు సార్లు అనాలా, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. ఖబర్దార్ మనువాద కుక్కల్లారా, ఖబర్దార్ మనువాద కుక్కల్లారా, ఖబర్దార్ మనువాద కుక్కల్లారా.
ఖబర్దార్ ఖబర్దార్
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంలో మనమందరం ముందుకు సాగాలని, ఈ గుంటూరులో మొదలైనటువంటి ఈ ప్రభంజనం ఇంకా ఇంకా ముందుకు పోవాలని మన దేవి ప్రసాద్ అన్న గారి యొక్క నాయకత్వంలో మనమందరం ముందుకు పోతూ ఈ ఇండిసిప్లినరీ పోలగొట్టుకొని డిసిప్లిన్ లో ఉండాలని నాకు ఒకటే ఒక మాట అడుగుతా, ఏమనుకోకూడదు. మీ దగ్గర వేసిన పోస్టర్లలో నేను ఒక వక్తనా కాదా? ఆ పోస్టర్లలో 5గురం 6గురం 8 మంది ఉన్నామా లేదా? ఇట్లా ఇంత మంది కొట్లాడకూడదని చెప్పి తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి అడ్జస్ట్. రమేష్ అన్న ఒక పల్లవి చరణం పాడతాడు, ఆయనతో పాటు కొరస్ ఇచ్చి మిగతా కార్యక్రమాన్ని మరి digamber kamble గారు చాలా మంది వక్తలు ఉన్నారు, వాళ్ళందరూ నడపాల్సిందిగా కోరుతూ.
మనువాదుల సంకనెక్కి తీర్పు కొరకు కాళ్ళు మొక్కి, అందరు వాడాలన్నా. మనువాదుల సంకనెక్కి తీర్పు కొరకు కాళ్ళు మొక్కి అంబేద్కరు త్యాగాలను అవహేళన చేస్తుంటే రాజ్యాంగపు ఫలాలన్నీ అందిన కాడికి మెక్కి తిన్నింటి వాసాలను లెక్కలు పెడుతుంటే చూస్తూ ఊరుకుందామా, తిరగబడి లేద్దామా, రాజ్యాంగం రక్షించగా ఏకమయ్యి సాగుదామా, నడువరమాల నడుము గట్టరం లేవరమాల నిద్దుర లేపరమాల,
మేము నడవని అడవి లేదు, ఎత్తని బందూకు లేదు. పాడాలే. మేము నడవని అడవి లేదు, ఎత్తని బందూకు లేదు.
ఎత్తని బందూకు లేదు,
అవతల అవతల హలో అవతల ఏమనుకుంటారు తెలుసా? మనమే అన్ని పాటలు పాడతాం, అందరం అన్ని పాటలు పాడతాం. ఎర్ర జెండె ఎర్ర జెండె నీయలో ఎర్రెర్రనిది జెండ. అందుకే మాలోడు గొప్పతనం మనమే వాడుకోవాలా. మేము నడవని అడవి లేదు, ఎత్తని బందూకు లేదు,
మేము నడవని అడవి లేదు, ఎత్తని బందూకు లేదు,
చెయ్యని త్యాగాలు లేవు, చెమటగార్చని నేల లేదు,
చెయ్యని త్యాగాలు లేవు, చెమట రాచని నేల లేదు,
అంటరాని గుడిసెలల్లా పొద్దు పొడుపును చూడాలని,
అంటరాని గుడిసెలల్లో పొద్దు పొడుపును చూడాలని,
పోరుబాటకు పెద్ద కొడుకై ముందు వరుసల నడిచినోళ్ళం మాలలం మే మాలలం, మహామల్ల యోధులం, ఈ దేశమూల వాసులం,
మాలలం మహామల్ల యోధులం, ఈ దేశము నాగరికత నాందులం, మాలలం మాలలం
అరమాలలం మే మాలలం, మహామల్ల యోధులం, ఈ దేశమూల వాసులం,
ఈ దేశము నాగరికత నాందులం,
ఉద్యమాల బిడ్డలం, అస్తమించని పొత్తులం,
ఉద్యమాల బిడ్డలం భక్తులం.
సకల జనుల హితము కోరి సంపదను సృష్టించినోళ్ళం మాలలం మేం మాలలం.
మాలలం మేం మాలలం మా మల్లా యోధులం, ఈ దేశమూల వాసులం నాగరికత నాందులం.
అట్లా ఒక్కసారి అన్నా V6 అన్నా వెనకాల మా జనాలందరూ వెళ్ళిపోయిన అనుకుంటారు, ఒకసారి చూపెట్టనా? గట్టిగా చెప్పండి, గుంటూరు దద్దరిల్లాలే. జై భీమ్, జై భీమ్, జై మాలా, జై మాలా, చివర్లో జై మాలా. Thank you very much.
Kashyap song ఒకటి పాడు. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై జై.